ఇక్కడ మీరు చూస్తే రిజిస్ట్రేషన్ క్లియర్ కట్గా ఏ జిల్లాలో ఎవరెవరు చేశారు పేర్లతో కూడా క్యూఆర్ కోడ్తో కూడా పెట్టేశాం. ఎక్కడ దీంట్లో అనుమానం లేకుండా everything QR code, Aadhaar, everything authentication. ఇక్కడ చూస్తే డిస్ట్రిక్ట్ వెన్యూ రిజిస్ట్రేషన్స్ లొకేషన్ నేను చెప్పాను. మొత్తం 1,29,249 ఉన్నాయి. ఇంకా కూడా కొంతమంది ఎక్కువ చేసుకుంటామని లిస్ట్ ఇచ్చారు. ఈ రోజు అయిపోతాయి. అంటే 1,34,991 లొకేషన్స్ లో మనం చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. డిస్ట్రిక్ట్ వైజ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని మీరు చూసినప్పుడు మాస్టర్ ట్రైనర్స్, ట్రైనర్స్, సిటిజన్స్ నేను ఇంతకుముందు చెప్పాను. దాన్ని ఇక్కడ బ్రేకప్ కూడా చూపించాం మళ్ళీ ఒకసారి. ఇక్కడ మీరు చూస్తే మొత్తం సింగిల్ లొకేషన్ లో 3,19,000 మందికి అరేంజ్ చేశాం. సీట్లు గాని అక్కడంత మ్యాట్లు గాని వాళ్ళు చేయడానికి. ఇవంతా కూడా 26 కిలోమీటర్ల డిస్టెన్స్. రామకృష్ణాపురం బీచ్ నుంచి భోగాపురం వరకు 26 కిలోమీటర్లు. Number of stewards identified and trained 4,600 మంది. Demonstrators identified 1,438. Number of instructors identified 907 మంది. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ట్రైనింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ పారామీటర్స్ మీరు చూస్తే మొత్తం 3,50,000 మందిని మొబిలైజ్ చేస్తున్నాం టెంటేటివ్ గా. నెంబర్ ఆఫ్ పీపుల్ రిజిస్టర్డ్ ఇప్పటికే 1,90,000 మంది అండర్ ప్రోగ్రెస్ ఉన్నారు. మిగిలిన కూడా ఫైనలైజ్ అవుతున్నాయి. 9,995 వెహికల్స్ ని సిస్టమేటిక్ గా పెట్టి 50 సీటర్ బస్సెస్ గానీ 3,200, 40 సీటర్ బస్సెస్ 4,095, ఆటోస్ 2,500, మ్యాక్సీ క్యాబ్స్ ఒక 200. మొత్తం పార్కింగ్ ప్లేసెస్ కూడా 75 ఐడెంటిఫై చేశాం. ఎవ్రీ బస్ కి ఒక మనిషిని పెట్టాం. అతను కూడా జీపీఎస్ ట్యాగింగ్ పెట్టాం. ఎప్పుడు బయలుదేరుతారు, ఎంత టైంలో వస్తారు, ఇవన్నీ కూడా సిస్టమేటిక్ గా మొత్తం కూడా ట్యాగ్ చేసి వెన్యూ దగ్గర కూడా కన్ఫ్యూజన్ లేకుండా పర్ఫెక్ట్ గా చేశాం. ఇక్కడ మొత్తం కంపార్ట్మెంట్స్ 326 ఉన్నాయి. ఇక్కడ 326 కంపార్ట్మెంట్స్ అంటే ఎవ్రీ కంపార్ట్మెంట్ ఆవరేజ్న 1000 మంది ఉంటారు. 1000 మందిని లెక్కేసుకుంటే 3,26,000 మంది సింగిల్ లొకేషన్ లో ఉంటారు. పక్కన ఉండేటి కొన్ని ఉంటాయి. ఇవి 326 కంపార్ట్మెంట్స్ మాత్రం. ఇక్కడ మీరు చూస్తే టాయిలెట్స్ 4,280 టాయిలెట్లు అరేంజ్ చేస్తున్నాం. టెంపరీగా 2,000, టెంపరీ కన్స్ట్రక్షన్స్ 1,500, సిటీస్ ప్రైవేట్ 500, అకామిడేషన్స్ నియర్ బై 280, మొత్తం కలిస్తే 4,280. 100 మందికి ఒక టాయిలెట్ ఆర్గనైజ్ చేస్తున్నాం. అంటే మార్నింగ్ అవర్స్ కాబట్టి ఏమాత్రం ఇబ్బంది రాకుండా ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. టీ షర్ట్స్ మొత్తం 5 లక్షలు తెప్పిస్తున్నాం. వచ్చిన పార్టిసిపేట్స్ అందరికి టీ షర్ట్ ఇస్తాం. అది వేసుకుని వాళ్ళు చేసేందుకు అవకాశం ఉంటుంది. యోగా మ్యాట్స్ కూడా 5,06,053 వచ్చాయి. అవి కూడా ప్రొవైడ్ చేస్తాం. టీ షర్ట్ గానీ యోగా మ్యాట్ గానీ they can take, they can practice in future also. WiFi points ఒక 326 పెట్టాం. నెంబర్ ఆఫ్ ఎల్ఈడి స్క్రీన్స్ 335, అంటే 326లో 335 పెట్టాం.
ఇక్కడ ఒక్కొక్క కంపార్ట్మెంట్ లో మేనేజ్మెంట్ కోసం compartment incharge gazetted officer, yoga instructor ఒకటి, యోగా డెమాన్స్ట్రేటర్ ముగ్గురు, స్టీవార్డ్స్ 10 మంది, డ్రింకింగ్ వాటర్ ఇన్ఛార్జ్ ఒకరు, ఫుడ్ టీమ్ ఇన్ఛార్జ్ ఒకరు, సూపర్వైజర్స్ ఇద్దరు, శానిటేషన్ వర్కర్స్ నలుగురు, టాయిలెట్ మేనేజర్ ఒకరు, వర్కర్ ఫర్ 2 టాయిలెట్స్ అవి ఒకరిని పెట్టాం, ఏఎన్ఎం, ఆశా, హమాలీస్ ఈ మరి మొత్తం కూడా పెట్టి ఎక్కడికక్కడ ఒక్కొక్క కంపార్ట్మెంట్స్ కి ఒక్కొక్క టీముని పెట్టాం. దానికి హైరార్కీ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఎక్కడా కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్ గా ఉండాలని ఉద్దేశం ఇది కూడా పెట్టాం. ఇక్కడ మీరు చూస్తే సూపర్వైజరీ స్ట్రక్చర్స్ కింద minister, IAS officer, then deputy collector, tahsildar, compartment incharge, water, medical, sanitation all incharges పెట్టి multi disciplinary functionaries, hierarchy, minister దగ్గర నుంచి అందరిని కూడా ఈ వర్క్ కింద పెట్టాం. ఇప్పుడు అన్ని కూడా మొత్తం కంప్లీట్ చేసేసాం. స్టేజ్ డయాస్ కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ లో చిన్న చిన్న పనులు తప్ప ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ చూస్తే lighting including decorative LED wall and screens ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఈ రోజు రేపు సాయంత్రానికి, రేపు మధ్యాహ్నానికి మొత్తం పూర్తి అవుతాయి. ఇక్కడ కూడా బ్యాక్ డ్రాప్, ఫ్లెక్సీస్ అవన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాం. బ్యూటిఫికేషన్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయినాయి. డ్రింకింగ్ వాటర్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవ్రీథింగ్ మైన్యూట్ గా సీసీటీవీ కెమెరాస్ కానీ, ఇంటర్నెట్ కానీ, అంబులెన్సెస్ కానీ, medical and first aid booth 15 క్యాంపులు పెట్టి 5 బెడెడ్ టెంపరీ హాస్పిటల్ కూడా పెడుతున్నాం. అంటే ఎక్కడికక్కడ ఒక 5 బెడ్లు పెట్టి ఒక 6 టెంపరీ హాస్పిటల్స్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు, పెట్టారు. ఎమర్జెన్సీ లైటింగ్ ఇవరికి మొత్తం fire safety, security, gate setup, control room setup everything perfect గా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడే ఒకసారి రివ్యూ తీసుకున్నాం అందరిని చెప్పి చేయడం కోసం. So this is where we have done arrangements.